హాయ్ అండి, good evening. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క ఈవెనింగ్ థాట్స్ and లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో మీ పైన తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఏమన్నా కంటెంట్స్ చెప్పగలిగితే చెప్పండి అండి, నేను ఆ కంటెంట్స్ మీద చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజండి మార్నింగ్ వీడియోలో నేను చెప్తూనే ఉన్నా, ఇది ఎవరికైనా తీసుకోవచ్చు అని చెప్పి చెప్తూనే ఉన్నా. ఎవరో ఏదో మెసేజ్ చేశారండి, సుభాషో అతని పేరు మళ్ళా నాకంత తెలియట్లేదు. ఏమని, ఈ రీడింగ్ ఏది మొగుడి కోసమా లవర్ కోసమా అని అంటే ఎవరి కోసమైనా తీసుకోవచ్చు, నేను మొగుడు లవర్ అనే అనట్లేదు కదండి, వేరే వా రిలేషన్ నేను ఒక పర్సన్ అని మెన్షన్ చేస్తున్నా. మీరు ఎవరికైతే, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటానండి, ఏదో ఒక వీడియోలో మర్చిపోతానేమో కానీ ఇది ఎవరికైనా తీసుకోవచ్చు అని నేను చెప్తూనే ఉన్నా. రిలేటివ్స్కి తీసుకోవచ్చు, ఫ్రెండ్స్కి తీసుకోవచ్చు, అమ్మ నా పేరెంట్స్కి తీసుకోవచ్చు. మళ్ళీ వీడియోలో చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇది పేరెంట్స్కి తీసుకోవచ్చు, ఓన్లీ లవర్స్ అనే అనుకోవద్దండి అని చెప్తూనే ఉంటా. రిపోర్ట్ కొట్టేసానండి వాళ్ళకి. ఇంత దమాక్ లేకుండా ఎట్లా మెసేజ్ చేస్తారండి? వీడియో వినాలి కదా, పూర్తిగా వినాలి కదా. నేనైతే రిపోర్ట్ కొట్టేసిన. అట్లా తింగర్ మెసేజ్లు పెట్టొద్దు. మెసేజ్ పెడితే రీజనబుల్ రీజన్ ఉండాలి. సరే చూడబుద్ధి కాకపోతే వదిలేయండి, చూస్తే చూడండి, లేదంటే వదిలేయండి, టైంపాస్కు చూడండి, లేకుంటే హానెస్ట్గా ఇష్టపడితే చూడండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సరే అండి, పోనీ అందరి గురించి కాదు, అలా మెసేజ్ ఇంకెవరో ఏమో పెట్టి మా పర్సన్ మాకు చెప్పొచ్చు కదా అని అంటే, మీకు చెప్పే పరిస్థితి ఉంటే మీరు టారో ఎందుకు చూస్తారండి? చూడలేరు కదా. మీకు తను మీకు మీకు తనకి సపరేషన్ వచ్చినందుకే మీరు టారో చూస్తున్నారు. మా పర్సన్ నాకు చెప్పొచ్చు కదా అని అంటే, మీకు చెప్పే పరిస్థితి ఉంటే ఇంకా టారో ఎందుకు చూస్తారండి మీరు? మీకేం అవసరం ఉంటుంది చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒకసారి మీ మీ పర్సన్ని కన్సల్ట్ అయ్యి, అవును మీ అభిప్రాయాలు ఇలా ఉన్నాయా నా మీద అని మీరు అడగండి. కరెక్ట్ అవునో కాదో చెప్తారో లేదో చూడండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజిల్స్, వాళ్ళ ఇష్టం యూనివర్స్. మంచి హానెస్ట్గా చూసేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు, వాళ్ళ పర్సన్స్ గురించి చూసే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారో అనేటువంటి అంశాన్ని మీరు మాకు తెలియపరచండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం ఒక లలితానామాన్ని అయితే తీసుకుందామండి. ప్రతి వీడియోలో తీసుకుంటాం కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం రుద్రరూపాయ నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. పంచకృత్యములలో మూడవదైన లయకార్యమును నిర్వహించుటకు కర్తయైన సంహారినిగా తానుండి రుద్రుని సృష్టించిన రుద్రరూప. రోధించువాడు రోధింపచేయువాడు, భక్తుల రోదనలను తొలగించువాడు, పునర్జన్మ రాహిత్యము కలిగించువాడు మహాదేవుడైన రుద్రరూపుడు. ఏకదశ రుద్రుల రూపములో తానుండి జీవులలోని ఏకదశ ఇంద్రియములను తనలోని చేర్చుకుని ముక్తి సామ్రాజ్యమును ప్రసాదించు రుద్రునకు ఇదే మా వందనం. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ పాట మళ్ళొకసారి విన్నారంటే మీకు మంచిగా అర్థమవుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు వీడియో వీడియో లెంత్ కాకుండా చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఫాస్ట్కి వీడియో ఫాస్ట్ చేసుకొని వీడియో ముందుకు జరిపి చూసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Five seven of wands, the Empress. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Seven of swords, the star, ace of wands. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Six of cups, four of wands. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. King of king of wands. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The empress, death card వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The హెరపెంట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the magician అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము.
మీకు టైంపాస్కి చూడండి అండి. ఒకవేళ మీకు రిజనేట్ కాకపోతే చూసి వదిలేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అయినా మాత్రమే తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుందండి. మా ఇంటి పక్కల వాళ్ళు గృహప్రవేశం ఉంది రేపు, అందుకే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ పర్సన్ మీ పైన లేట్ నైట్ థాట్స్ అండ్ ఈవెనింగ్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయి అని అంటే, మీ పైన మెయిన్గా అయితే డెత్ కార్డ్ వచ్చిందంటే ఎన్ని ఉన్నా మీ మీ ఇద్దరి మధ్యలో అవైతే సమస్య పోతాయండి. మీ పర్సన్ అయితే మీరు కానీ మీ పర్సన్ కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారని అని చెప్పేసి అయితే లేట్ నైట్ థాట్స్ అండ్ ఈవినింగ్ థాట్స్లో అనుకుంటూ ఉన్నారండి. ఏం చేయాలి ఈ సిచ్యువేషను, కత్తులను మెడలేసుకొని ఉన్నట్లుంది. ముందరకు పోతే ఇవి కట్ అవుతాయి, వెనక్కి పోతే వెనక కత్తులు ఉన్నాయి, ఏం చేయాలనో, ఎక్కడ పాల్పోక, ఇక్కడ మళ్ళీనా అక్కడ మళ్ళీనా ఇక్కడ మళ్ళీనా ఇబ్బంది అవుతుంది అని అని చెప్పేసి అయితే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇలాంటి సిచ్యువేషన్లో మీరున్నారని ఆలోచించవచ్చు, లేకుంటే మీ పర్సన్ ఉన్నా అని మీకు చెప్పాలని అనుకోవచ్చండి. కానీ అలాంటి ఇదొక్క కార్డు తప్ప ఇంకా ఏది నెగిటివ్ కార్డ్ అయితే లేదండి. అది కూడా మీ లైఫ్లో ఉంటే అది సమస్య పోతుంది. డెత్ కార్డ్ వచ్చిందంటే ఇలాంటి సిచ్యువేషన్ అయితే వెళ్ళిపోతుందండి. ఒక రెండు మూడు ఆలోచనలే అలాంటివి ఉండొచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఎంత మంచి ఆలోచనలు ఉన్నాయంటే మీరంట మీ మీ మీద కానీ లేకుంటే మీరు కానీ, ఇది టూ టైప్స్ తీసుకోవచ్చండి. మీ గురించి మీ పర్సన్ గురించి. పర్సన్ అంటే చెప్తున్నా పదే పదే వీడియోలో నేను చెప్తూనే ఉండా, పర్సన్ అంటే ఎవరు ఎవరికైనా ట్రాన్స్లేట్ చేసుకోండి అని చెప్తూనే ఉన్నా. ఓన్లీ లవర్స్ కాదు అని చెప్తున్నా. మీరంట హార్డ్ వర్క్ పర్సన్స్ అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. పర్సన్ అంటే ఈడ బ్రదర్ సిస్టర్ కూడా అనుకోవచ్చండి. మీ బ్రదర్ అనుకోవచ్చు, మా సిస్టర్ హార్డ్ వర్క్ పర్సన్ అని అనుకోవచ్చండి. మీరు ఇట్లా ఏ వ్యక్తిని అయితే అనుకొని చూస్తారో ఆ వ్యక్తికి కనెక్ట్ అవుతాయండి. తల్లి కూతుర్లు కూడా అనుకోవచ్చు, మా మదర్ హార్డ్ వర్క్ పర్సన్, లేకుంటే నా కూతురు sincere person, hard work person అని అనుకోవచ్చు. తల్లి కూతురు గురించి ఆలోచించదా అండి? ఆలోచిస్తుంది కదా. ఎందుకు అట్లా తప్పుగా అర్థం చేసుకోవాలి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు, మీరంటే హార్డ్ వర్క్ పర్సన్ అని అనుకుంటారు, లేకుంటే తను కూడా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. మీరు ఒకరి గురించి ఒకరు ఆలోచనండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది ఎవరెవరికి ఏది రిజనేట్ అయితే అదే చూసుకోండి. ఇప్పుడు తల్లి కూతుర్లు అనుకుందామండి. ఈడ ఏంటంటే మా అమ్మ నా మీద ప్రేమ చూయించదు కానీ వేరే వాళ్ళ మీద, పక్కింటి వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ చూయిస్తుంది. నేను ఈడ ఉన్నా కదా, నేను కూతురులాగా నేనున్నా కదా, వేరే వాళ్ళని కూడా నా కూతురులాగానే చూస్తుంది. నన్ను నాతో పాటు అంటే చిన్నమ్మ పెద్దనాన్న బిడ్డలు కూడా ఉంటారు కదా, పెద్దమ్మ బిడ్డలు చిన్నమ్మ బిడ్డల్ని కూడా మీ మీ మదర్స్ ఏంది ఈక్వల్గా సమానంగా చూస్తారు. మీరుండగా కూడా వాళ్ళని కూడా బిడ్డల్లాగా చూస్తుంటే అది కూడా అట్లా అనుకుంటారు. అది అట్లా తీసుకోవాలి. పర్సన్స్కి చూస్తే, ఓన్లీ లవర్స్కి చూస్తేనేమో మీరుండగా కూడా వేరే వ్యక్తులతోటి మీ పర్సన్ మాట్లాడుతుంది. మాట్లాడినంత మాత్రానే తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఇలా అనుకుంటున్నారు ఒక ఆలోచన. నేను హానెస్ట్గా నేను ఇష్టపడుతున్నాను, కానీ మా పర్సన్ నా నన్ను కాదని చెప్పి నన్ను ఇక్కడ నేను ఇంత ప్రేమ వ్యక్తపరుస్తుంటే కూడా మళ్ళీ వేరే వాళ్ళకు సేమ్ నన్ను చూసినట్లే చూస్తున్నారు. నేనే కాక వేరే వాళ్ళని కూడా సేమ్ నాలాగనే ప్రేమగా చూస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి మీ పర్సన్స్. మీరు కూడా అలాగే అనుకోవచ్చు ఒకవేళ మీ ఇద్దరి గురించి, లేకుంటే మీకు చెప్పాలని వాళ్ళైతే ఆలోచన అనుకుంటున్నారు. నేను నిన్ను చాలా ప్రేమగా చూస్తున్నాను కదా, నువ్వేమో నన్ను కేర్ చేస్తలేరు, ఎందుకు చేస్తలేవు ఎందుకు అని మిమ్మల్ని అడగాలి, మీకు చెప్పాలని. చూడండి, ఇన్ని ట్రాన్స్లేషన్ చేసి చెప్తుంటే మీరు అర్థం చేసుకోండి దీంట్లో ఉన్నది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకోటి ఏంటంటే మీరు ఒక మీరంటే చాలా ప్రేమ ఉందండి. ఇంకా ఇది భర్త ప్రేమ కావచ్చు, భార్య ప్రేమ కావచ్చు, లవర్స్కి తీసుకోవచ్చు, బ్రదర్ సిస్టర్కి తీసుకోవచ్చు, తల్లి కూతుర్లకు తీసుకోవచ్చు, తండ్రి బిడ్డకి తీసుకోవచ్చు అండి. మీరు తింగర్ కామెంట్స్ పెట్టొద్దండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను చెప్తున్నా కదా ఎవరికి ఎలా ట్రాన్స్లేట్, నేను ఇంక ఈరోజు అంత వివరించాల్సి వస్తుంది. మార్నింగ్ పెట్టిన వీడియో కామెంట్ని చూసి ప్రతి ఒక్కటి వివరించాల్సి వస్తుంది. మీకు మంచి మైండ్ ఉంది కదా ట్రాన్స్లేట్ చేసుకుంటారు అనుకున్నా కానీ చేసుకోవట్లేదు, అందుకనే నేను వివరిస్తున్నాను. తండ్రి బిడ్డ మీద ఉండొచ్చండి. ఇలాంటి నా బిడ్డ అంటే నాకు చాలా ప్రేమ, చాలా అభిమానం, నా బిడ్డ ప్రేమ నాకు ఎవరు అందించారని తండ్రి అనుకోవచ్చు, భార్య భర్త గురించి భర్త భార్య గురించి అనుకోవచ్చు, లవర్స్ కూడా అనుకోవచ్చు అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః చెప్తున్నానండి, ఇంకా అర్థం చేసుకోండి. మీరంటే మీ పర్సన్కి చాలా ప్రేమ చిగురిస్తూ ఉందండి. అలాంటి ప్రేమ లేట్ నైట్ అండ్ ఈవెనింగ్ థాట్స్లో అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా మీరు మనీ మైండెడ్ పర్సన్గా మారిపోయారు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. అంటే తండ్రి కొడుకులు కూడా అనుకోవచ్చు, నా కొడుకు డబ్బు సంపాదించడానికి ఫుల్ బిజీ అయిపోయింది, తల్లి కొడుకులు కూడా అనుకోవచ్చండి. ఇంకా ప్రతి కార్డుకి నేను ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నా, పర్సన్స్ కూడా అనుకోవచ్చు, మీరు లవర్స్ కూడా అనుకోవచ్చు. ఇంకా ఇంకా చెప్తున్నాను కదా, అందరికీ ట్రాన్స్లేట్ చేసి అనుకోవచ్చండి. మీరంట మనీ మైండెడ్గా మారిపోయారు, మా పర్సను నా గురించి పట్టించుకోవట్లేదు అని అని చెప్పేసి ఒకటి. ఇంకేందనంటే మీ పర్సను నేను మనీ గురించి, మనీ ఒకటే మనీ మైండెడ్గా మారిపోయాను, మనీ ఉంటేనే అన్నీ సాధించగలుగుతామని నేను మనీ మైండెడ్గా ఉన్నాను, తప్పకుండా మనీ సంపాదించి మీ దగ్గరికి వస్తాను అన్నట్లు కూడా ఇది ఒక ఆలోచన మీతో షేర్ చేసుకోవాలని అని చెప్పేసి అయితే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ అనుకుంటా ఉన్నారండి. మీరంట ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి కూడా మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. నేను ఇక్కడ స్టార్ లాగా ఉన్నాను అని చెప్పేసి కూడా మీ పర్సన్ మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటా ఉన్నారు. టూ టైప్స్ తీసుకోవచ్చండి. ఇదైతే the empress, మీరంట ఒక తన లైఫ్లో ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, ఒక రాణి లాంటి పర్సన్, అన్ని సుగుణాలు ఉన్నటువంటి పర్సన్ అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. లేకుంటే నేను ఈడ ఎంప్రెస్లా ఉన్నాను, ఒక రాణిలా రాజులా ఉన్నాను అని చెప్పేసి ఒక కొడుకు తల్లికి నాకేమమ్మా నేను మంచిగా ఉన్నానమ్మా, బిందాస్గా ఉన్నానమ్మా అని ఫోన్లలో చెప్తుంటారు. ఆ తల్లికి సంతోషం అవుతుంది. వాళ్ళు కూడా ఎంప్రెస్గా ఉన్నానని తల్లికి చెప్తుంటే వాళ్ళకి సంతోషం అవుతుందండి. ప్రతి ఒక్కరికి ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఇది టారో అంటే ఓన్లీ లవర్స్ కనైనా ముద్ర వేయకండి ప్లీజ్, దయచేసి పిచ్చి పిచ్చి మెసేజ్లు అయితే పెట్టకండి అండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఏదో ఒక సమస్యలో మీరంట ఎవరికి బయటికి చెప్పుకోలేని ఈ ఇబ్బందులు అయితే పడుతుంటారంట. చెప్పొచ్చు కదా, ఏమన్నా ఉంటే ఓపెన్గా నాకు చెప్తే నేను చూసుకుంటా కదా అనేది అయితే ఒకటే ఆలోచిస్తున్నారు. వా లేకుంటే ఇంకో రకంగా తీసుకుంటే మీ పర్సన్ అంట ఏవో మీకు కూడా చెప్పలేని బాధలు అయితే తనకు ఉన్నాయంట, మీకు కూడా షేర్ చేయరంట. అంటే తల్లి కొడుకు కూడా చెప్పుకో చెప్పుకోకపోవచ్చు, కొడుకు తల్లికి కూడా చెప్పుకోకపోవచ్చు. అలాంటి బాధలు కొన్ని ఉంటాయి. ఎవరికైనా పర్సనల్గా ఎవరికి చెప్పుకోలేని బాధలు అయితే కొన్ని ఉంటాయండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి అవి. అవి నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. లేకుంటే మీ దగ్గర కూడా ఎవరికి చెప్పుకోలేని బాధలు కూడా నీకున్నాయి అని చెప్పేసి మీ పర్సన్ మీకు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది అలా ట్రాన్స్లేట్ చేసి తీసుకోండి. వేరే వీడియోలకు కూడా అలాగే ట్రాన్స్లేట్ చేసుకోండి. ప్రతి వీడియో అందరి గురించి ఉంటుంది, మీరు ట్రాన్స్లేట్ చేసుకోవాలి. మీ లైఫ్లోకి అయితే తొందరగా రావాలి అని చెప్పేసి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉండాలంటే అర్జెంటుగా మీ ద మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అంటా ఉన్నారండి. వాళ్ళైతే వస్తారంట, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది, మీ అభిమానం వాళ్ళకి గుర్తొస్తుంది, మీరు పెట్టిన ఫుడ్ కానీ ప్రేమ కానీ వాళ్ళకి గుర్తొచ్చి వాళ్ళకు మీ దగ్గరికి రావాలి అని అయితే తొందరగా అతి తొందరలో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళకి ఆలోచనలు ఉన్నాయండి. Thank you అండి, thank you so much. ఇంకా మనకి ఏది వాళ్ళకైతే జ్ఞానోదయం అయ్యిందండి. మీరు వాళ్ళు వేరు కాదు, మీరు వాళ్ళు ఒకలాగానే ఆలోచిస్తారు, ఒకే ఫుడ్డు అన్నట్లు టేస్టులు ఒకలాగానే ఉంటాయి, ఆలోచనలు ఒకే తీరు ఉంటాయి, హెల్పింగ్ నేచర్ కూడా ఒకలాగానే ఉంటుంది.
స్పిరిచువల్గా కూడా ఒకలాగానే ఉంటారు. అంటే ఎలాగా వాళ్ళ ఆలోచనలు మీ ఆలోచనలు కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. మీరు వాళ్ళు వేరు కాదు, మీ ఆలోచన వాళ్ళ ఆలోచన ఒకేలాగా ఉంటుంది. అంటే సపోజ్కి మీరు ఫోన్ చేయాలి అనుకుంటారు అనుకోండి, అక్కడి నుంచి ఫోన్ వస్తుంటుంది. అంటే టక్కున ఆలోచన అట్లే వస్తుంది. సిస్టర్స్ కూడా అనుకోవచ్చు, ఈడ తల్లి కొడుకులు కూడా అనుకోవచ్చు, భార్యాభర్తలు కూడా అనుకోవచ్చు. ఇలా ఫోన్ తీసి ఫోన్ చేద్దామనే లోపలనే అక్కడ బయటకెళ్ళి ఫోన్ వస్తుండేటది. అయ్యో నేనే ఇప్పుడు కాల్ చేద్దామని ఇట్లా ఫోన్ తీశాను, ఇప్పుడు ఫోన్ వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటుంటారు. అలా అంటే మీరు వాళ్ళు వే అసలు నేను నా ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు కరెక్ట్ ఒకటేసారి ఒకేలాగా ఆలోచిస్తాం చూడు, అలా ఉంటారు. అంటే ఎంతమంది వచ్చినా కానీ మీ ఆలోచనలకి మీ పర్సన్ ఆలోచనలకి మ్యాచ్ అవుతున్నాయి తప్ప వేరే ఆలోచన వేరే వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళ ఆలోచనలు మీ ఆలోచనలు తేడా ఉంటుంది. మీరే వాళ్ళకి కరెక్ట్ పర్సను. మిమ్మల్ని వాళ్ళ లోపల వెతుక్కొని అయ్యో నేను వాళ్ళు వేరు కాదు కదా, సేమ్ అసలు ఇన్ని రోజులు తెలియలేదు కదా, ఎంత కరెక్ట్గా ఉంటాయి మా ఆలోచనలు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్లో అండ్ ఈవినింగ్ థాట్స్లో అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కొన్ని చెప్పారండి. ఈ టారో ఎందుకు చూస్తారని అంటే ఎవరు మీరు పర్సన్ అనుకొని వాళ్ళ మనసులో ఏముంది అని చెప్పేసి చూసేదే టారో అండి. ఓపెన్గా చెప్పనివి ఇలా మీకు తెలియబడతాయి. మాకు చెప్పొచ్చు కదా మా పర్సన్ అని వ్యంగ్య ప్రశ్నలు వేయొద్దండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీ పర్సన్ కానీ ఇప్పుడు తల్లి కొడుకు కొడుకు పెళ్ళి చేద్దాం అనుకుంటుందండి. కొడుకు వినట్లేదు, ఇప్పుడు అప్పుడు అని వాయిదాలు వేసింటుంది. బిడ్డకి తల్లి పెళ్లి చేద్దాం అనుకుంటుంది, ఇప్పుడే వద్దు అని అనుకుంటా ఉంటారు. కానీ ఇప్పుడు ఒప్పుకొని నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పుకోవచ్చు. లేకుంటే హానెస్ట్గా ఇష్టపడిన లవర్స్ అయితే పెళ్ళి కూడా చేసుకోవాలి అనే ఆలోచనలు చేయొచ్చండి. ఈడ ఓన్లీ లవర్స్ అనే కాదండి, దయచేసి అనుకోండి. ఈడ మీ ఇంట్లో కానీ లేకుంటే హానెస్ట్గా ఇష్టపడిన లవర్స్ కానీ మ్యారేజ్ అయితే చేసుకోవాలని మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్లో మ్యారేజ్ అంటూ చేసుకుంటే ఇలాంటి వ్యక్తిని చేసుకోవాలి, అన్ని సుగుణాలు ఉన్నటువంటి వ్యక్తి, నన్ను నేను తను వేరు కాదు, నన్ను అర్థం చేసుకునేటువంటి వ్యక్తి, నా మీద చాలా ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి, సిన్సియర్గా ఉన్నటువంటి వ్యక్తి, హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ చేసేటువంటి వ్యక్తి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్లో అనుకుంటూ ఉన్నారండి. Thank you అండి. ఇదండి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరంట ఒక మెజీషియన్, మీరు అనుకోవచ్చు, మీ పర్సన్ అనుకోవచ్చు. ఒక మెజీషియన్ లాగా అంటే ఆ డబ్బు సంపాదించాలి, కెరియర్ ముఖ్యమే, కెరియర్లో గ్రోత్ అవ్వాలి, లక్ష్యాన్ని సాధించాలి అన్నటువంటిది. ఇంకోటి ఏంటంటే రిలేషన్ కూడా ముఖ్యమే, మిమ్మల్ని చూసుకోవాలి. డబ్బు, రిలేషను, కెరియరు అన్నీ మీరు సాధించేటువంటి వ్యక్తులంట. తను కూడా నేను అన్నీ సాధించాలి అని చెప్పి మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నారండి. ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే చేసుకోవాలి మనం కలిసి అని చెప్పేసి అయితే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్లో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా మంచి రీడింగ్ అండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ సిక్స్ అని టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. మీరు మీకు ఏంజల్ గైడెన్స్ అయితే అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం చెప్పలేదు కదండి మీకు. ఇది డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఇంతకు ముందుకు శిథిలావస్థలు అన్నాను, ఇప్పుడైతే డెవలప్ అవుతుంది కాబట్టి డెవలప్ మన ఇండియా కూడా డెవలప్ అవుతున్న ఇండియా అంటాం కానీ పేదరికంలో ఉన్న ఇండియా అంటలేం కదా. అట్లాగే ఇప్పుడు అంటే అక్కడ మోటార్ ఫిట్టింగ్కి బోరు పడడము, మోటార్ ఫిట్టింగ్కి కార్యక్రమాలు జరగడము ఇట్లా జరుగుతున్నాయి కనుక డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్. అమ్మ లక్ష్మి ఏ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉన్నాయండి అక్కడ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. మీరు సిన్సియర్గా ఉన్న వాళ్ళ గురించి కాదండి, అర్థంగా లేని వాళ్ళ గురించి చెప్పాను. మీరు మంచిగా ఆనెస్ట్గా చూసేవాళ్ళు ఏమనుకోవద్దండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషను ఏదైనా మీకు అనుకూలంగా లేకుంటే ఇక ముందు ఆ సిచ్యువేషన్ మీకు మంచిగా మారబోతుంది అన్నట్లు angel guidance. Ask your angels, ఏంజల్స్ని అడగమని చెప్తుంది. అంటే మన ఇంటి దేవతలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అనుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఏంజల్స్ తిరుగుతూ ఉంటాయి, యూనివర్స్లో శక్తి బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడంటే త్రీ టు ఫోర్ థర్టీ లోపల మీరు ఏదైనా పాజిటివ్ సంకల్పం అనుకుంటే అది జరుగుతుందండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. చూడండి, మనం చెప్పిన దానికి కరెక్ట్గా వస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ కూడా మంచిగా ఉంచుకోండి అన్నట్లు. ఎండాకాలం కదండి, వేడి ఎక్కువగా ఉంటుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Within the next few weeks లోపలనే మీరు ఈరోజు అనుకునేటువంటి, మీరు కానీ మీ పర్సన్ కానీ మీ గురించి చేసినటువంటి ఆలోచనలు అవన్నీ రియాలిటీకి వస్తాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి మనకు. A year from new year అని అంటే మనం ఇప్పుడు రేపటి నుంచే మనకు న్యూగా కొత్తగా స్టార్ట్ కాబోతుంది. No need to worry. మీరు ఏ దేని గురించి అయినా బాధపడుతుందంటే అది నో.
ఎస్ అండి, మీరు బాధపడొద్దు, అది నో, మీరు నమ్మండి అన్నట్లు యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవాలి అంటే త్రిబుల్ సిక్స్ అని టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి, లైక్స్ అండ్ పాజిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ అందరికీ ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని అని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. బాయ్ అండి.